సనాతన ధర్మం బికినీలు వేసుకోమంటుందా? సనాతన ధర్మం మా ఇష్టం మేము చూపించుకుంటామని చెప్తుందా? కాదు కదా. అయితే ఆడవాళ్ళు ఇలానే ఉండాలని కాన్స్టిట్యూషన్లో ఉండదు. కాన్స్టిట్యూషన్లో ఎందుకు ఉంటుంది? సామాన్లు అనకపోతే ఏమంటారు? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Venky Views. అయితే ఈరోజు శివాజీ గారు ఎవరైతే ఉన్నారో ఉమెన్ కమిషన్ ముందుకైతే వెళ్ళడం జరిగింది. వాళ్ళు ముందుగానే నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసులకు సంబంధించి ఆయన కొన్ని ప్రశ్నలు వాళ్ళు అడగడం, దానికి సమాధానం చెప్పడం, ఇవన్నీ అయితే జరిగినాయి. అయితే దీనికన్నా ముందు ఆయన అటెండ్ అయ్యేదానికన్నా ముందే కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక పెద్ద మనిషిగా, ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి, ఒక పెద్ద కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి ఒక హీరో కాని హీరో, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాని క్యారెక్టర్ ఆర్టిస్టు, నాయకుడు కాని నాయకుడు, ఒక ఆయన ఒక పెద్ద మనిషిలో కొంచెం ఒక సంఘ సంస్కర్తలో ఒక షాల్ వేసుకుని ఉంటా ఉంటాడండి. ఆయన వచ్చి కొన్ని చిలక పలుకులు పలికాడు. కొన్ని కొన్ని మాట్లాడడానికి కొంత కొంతమందికి కొన్ని అర్హతలు ఉంటాయి. అర్హతలు ఏంటంటే మన ఇంట్లో పిల్లలు, మన ఇంట్లో మరీ ముఖ్యంగా ఆడపిల్లలు సక్రమంగా ఉంటే, మన ఇంట్లో పిల్లలు ఎవరి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా లేచిపోయి పెళ్లి చేసుకుంటే, ఒకవేళ పెళ్లి చేసుకున్నారనుకోండి, మా ఫ్యామిలీ మీద మా ఫ్యామిలీతోటే మాకు ఇబ్బంది ఉంది, వాళ్ళ వాళ్ళ వల్లే మాకు ప్రమాదం ఉందని చెప్పకపోతే, లేదంటే పెళ్లి చేసుకుని అయిన సంవత్సరానికే పెటాకలైపోతే, ఇలాంటి వాళ్ళు ఇటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొంతమంది ఫాదర్లు కానీ, ఇంట్లో ఎవరైనా కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ వాళ్ళకి నీతులు చెప్పే అర్హత ఉండదండి. ఎందుకంటే నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకోలేనప్పుడు పక్కింటిని, దేశాన్ని నువ్వు ఎలా ఉద్ధరిస్తావు? ఉద్ధరించలేం కదా. సో అటువంటి చిలక పలుకులు పలకడానికే ఈరోజు ఒక ఆయన వచ్చాడు. ఏం చెప్పాడా అని అంటే, శివాజీ గారు చెప్పింది ఏంటంటే, అమ్మ నిండుగా బట్టలు వేసుకోండి, మీరు జీన్స్ వేసుకుంటారో చుడీదార్ వేసుకుంటారో ఇవన్నీ ఏమీ చెప్పలేదు ఆయన. ఒళ్ళు కనపడకుండా ఆయన ఒక అన్పార్లమెంటరీ వర్డ్ వాడాడు. దానికి ఆయన అంటే బహిరంగంగా వాడే పదం కాదు అది, అన్పార్లమెంటరీ అనేయడానికి కూడా. సో అది వాడాడు, దానికి సంబంధించి ఆయన సారీ చెప్పాడు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. దానికి సంబంధించి ఎవరిని గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు కొంతమంది ఆల్రెడీ తడుముకున్నారు దానికి సంబంధించి. ఇవన్నీ ఓకే. వాళ్ళు తడుముకున్న వాళ్ళకి సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయితే ఇది వైరల్ అయిందో అదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వాళ్ళకి నెటిజన్స్ ఎవరైతే ఉంటారో, ఫాలో అవుతుంటారో వాళ్ళందరూ కూడా చాలా బాగా బుద్ధి చెప్పారని చెప్పాలి. చాలా ఫేమస్ అయినటువంటి one million five hundred K ఇటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్స్ కూడా కొన్ని పోల్స్ నిర్వహించాయి. ఈ విషయంలో శివాజీ గారి విషయంలో శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు కరెక్టా కాదా అని ఒక చాలా క్వశ్చన్లు వేశారు. దానికి సంబంధించి రకరకాలుగా క్వశ్చన్స్ అయితే వేయడం జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు. చాలామంది ninety seven percent ninety nine percent ఒక వ్యక్తికి ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ అంటారు కదా మన నాయకులు, అలాగా అటువంటి ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ అయితే వచ్చింది. Striking rate ninety seven percent ninety seven percent Shivaji గారికి అయితే వచ్చింది. ఒక త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఊరికనే అందరిలాగా మనం ఎందుకు వేయాలనేసే వాళ్ళే ఉంటారు తప్ప ఒక టూ పర్సెంట్ ఎక్కడో ఒక పర్సెంట్ వాళ్ళకి సపోర్ట్ ఉంటారు, ఉండరని అనడానికి లేదు. వాళ్ళు కొంచెం సైకోబాప్తికి సంబంధించినటువంటి వాళ్ళు, లేదంటే రకరకాల కేటగిరీలు ఉంటారు. వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో వాళ్ళందరూ కూడా పోల్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద టీవీ ఛానల్స్, పెద్ద పెద్ద సోషల్ మీడియాలో పేరొందినటువంటి యూట్యూబ్ ఛానల్స్, వీళ్ళందరూ కూడా పోల్ పెట్టడం జరిగింది. శివాజీ గారిది కరెక్టా కాదా అని అంటే ఇంక్లూడింగ్ లేడీస్ ఇంక్లూడింగ్ లేడీస్ వాళ్ళు కమెంట్ సెక్షన్లో కింద ప్రతి ఒక్కళ్ళు అనసూయ మాట్లాడింది కానీ, చిన్మయి మాట్లాడింది కానీ, శివాజీ గారు మాట్లాడింది కానీ, వీళ్ళు ఎవరు మాట్లాడిందైనా లేదంటే టీవీ డిబేట్లకు సంబంధించినటువంటి కింద కామెంట్స్ చదివితే మనకి నేను ఒక మహిళని శివాజీ గారు మాట్లాడింది కరెక్టే, నేను ఒక స్త్రీని శివాజీ గారు మాట్లాడింది కరెక్టే, నేను ఒక తండ్రిని శివాజీ గారు మాట్లాడింది కరెక్టే, నేను ఒక అక్కని, ప్రతి ఒక్కళ్ళు కూడా శివాజీ గారు మాట్లాడింది కరెక్టే, శివాజీ గారు మాట్లాడింది కరెక్ట్ అని కింద కామెంట్స్ స్క్రోల్ చేసే కొద్దీ ఎన్ని కామెంట్స్ ఎక్కడైనా ఒకటైనా నెగిటివ్ కామెంట్స్ వస్తుందేమో శివాజీ గారి గురించి ఎక్కడైనా అని అనుకుంటే ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదండి. ఓన్లీ పోల్స్ వరకు నెగిటివ్గా పెట్టినప్పటికీ కూడా ఆయన చేసింది కరెక్టే, సామాన్లు అనకపోతే ఏమంటారు, ఇలా రకరకాలుగా ఫుల్ ఫుల్ ప్లెజ్డ్గా మాలుగా ఫుల్ ఫుల్ ప్లెజ్డ్గా మద్దతు రావడం జరిగింది. ఇకపోతే మనం ఇప్పుడు పెద్ద మనిషి గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. హీరో కానీ హీరో, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్టు, నాయకుడు కానీ నాయకుడు, ఇవన్నీ మనం అనుకోవాలంతే. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నా. ఆడవాళ్ళు ఎలానే ఉండాలని అయినా కాన్స్టిట్యూషన్లో ఉందా? నిజమే, కాన్స్టిట్యూషన్లో ఆడవాళ్ళు ఇలాగే ఉండాలని ఉండదు. మన యొక్క స్వాతంత్రం ఏంటి, మనం ఏం మాట్లాడాలి, సమాజంలో మనం ఎలా ఉండాలి అనే విషయాలు మాత్రమే రాసుంటాయి. మన హక్కులు ఏంటి అనేది మాత్రమే కాన్స్టిట్యూషన్లో పొందుపరుస్తారు. ఇలా ఉండాలి అలా ఉండాలి అనేవి మన సాంప్రదాయాలు. సభకు కూడా సాంప్రదాయాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి. మనం ఏదైనా పార్లమెంట్ కానీ అలాగే మనకు ఉన్నటువంటి అసెంబ్లీ కానీ అక్కడ కూడా కొన్ని సాంప్రదాయాలు, కొత్తగా పెద్దవాళ్ళని గౌరవించడం, అక్కడికి వచ్చేటప్పుడు ఎటువంటి దుస్తులు వేసుకోవాలి, పది మందిలో ఉన్నప్పుడు ఎటువంటి చీర కట్టుకోవాలి, ఎటువంటి మన ఆహార్యం ఎలా ఉండాలనేది కూడా కొన్ని నియమాలు సాంప్రదాయాలు అయితే అసెంబ్లీలో ఉంటాయి. అటువంటి అదేవిధంగా రూల్స్ కూడా రూల్ బుక్లో రూల్స్ ఉంటాయి. రూల్స్ వేరు, సాంప్రదాయాలు వేరు. మీరు తెల్లారు లెగిస్తే సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేసి కొట్టుకుంటారు కదా, మరి సనాతన ధర్మం ఏం చెప్తుందండి? సనాతన ధర్మం ఏం చెప్తుంది? ఒక లక్ష్మిలా ఉండాలి ఆడదనేది, కట్టుబొట్టు బాగుండాలి, చీర కట్టుకుంటే అందం వేరుంటుందని చెప్తుంది కదా. సనాతన ధర్మం ఇప్పుకుని తిరగమంటుందా? సనాతన ధర్మం బికినీలు వేసుకోమంటుందా? సనాతన ధర్మం మా ఇష్టం మేము చూపించుకుంటామని చెప్తుందా? కాదు కదా. అయితే ఆడవాళ్ళు ఇలానే ఉండాలని కాన్స్టిట్యూషన్లో ఉండదు. కాన్స్టిట్యూషన్లో ఎందుకు ఉంటుంది? బుద్ధి జ్ఞానం ఎవడైనా ఉన్నాడన్నా కాన్స్టిట్యూషన్లో ఆడవాళ్ళు ఎలాగ ఉంటుంది అని అడిగారనంటే వాడికన్నా ఇంకా మాట్లాడడానికి కూడా మాటలేవు, వాడి గురించి ఎక్కువ మాట్లాడడం అవసరం లేదు. ఇంకొక విషయం ఏదో చెప్పారు, మీరు సెక్యూరిటీని తెచ్చుకోవాలమ్మా బయటకు వచ్చినప్పుడు అని చెప్పాలంట. ఎక్కడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు అంట మనం ఎవరైనా బాడీ గార్డ్స్ని కానీ మన ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సెక్యూరిటీ తెచ్చుకోవాలంట. మీరు పెట్టండి సెక్యూరిటీ, పెద్ద మనిషి గారు మీరు సెక్యూరిటీ పెడితే బాగుంటుంది. సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోండి, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోండి అని చెప్పి చెప్పాలంట. చెప్పచ్చు అవన్నీ. ఎప్పుడు ఎప్పుడు అంటే నువ్వు రోడ్డు మీదకి బికినీలు వేసుకురా, రోడ్డు మీదకి మొత్తం ఒళ్ళంతా కనపడేటట్టుకురా, ఇద్దరు సెక్యూరిటీ గార్డుని తీసుకురా. ముందర సెక్యూరిటీ గార్డు పక్కన ఉన్న సెక్యూరిటీ వాళ్ళని ఆఫ్ చేయలేవు నువ్వు. ముందర పక్కనున్న సెక్యూరిటీ వాళ్ళని ఆఫ్ చేయగలవా? ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుని తిరగండి, సెక్యూరిటీ తెచ్చుకోండి. బుద్ధి జ్ఞానం ఉంది అసలు? అసలు ఏం మాట్లాడుతున్నావో, అలా మనిషి అన్నం తింటున్నావో గడ్డి తింటున్నావో ఏం తింటున్నావో అర్థమవుతుందా నీకు అసలు? అసలు నీకు అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. అవసరం లేకపోయినప్పటికీ కూడా నువ్వు నీకు కూడా ఒక మీడియా ఉంది కదా అని చెప్పేసి, స్టేజ్ ఉంది కదా అని చెప్పేసి మాట్లాడేశారంట. అయితే మీడియా ఉంది కదా అని చెప్పేసి నువ్వు మాట్లాడేస్తావా? మీడియా ఉంది కదా అని చెప్పేసి నువ్వు పేరెత్తపోవచ్చు, నేను కూడా పేరెత్తట్లా, నాకేం పని, నేను కూడా పేరెత్తట్లా కదా. నేను కూడా కామన్గానే చెప్తున్నాను, ఇటువంటి డాష్ నా డాష్ గాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నేను కూడా పేరు ఎత్తనాల్సిన అవసరం లేదు. సెక్యూరిటీ తెచ్చుకోవాలంట, ఇప్పుకుని తిరగండి, లేదంటే అన్నీ కనపడేటట్టు, కానీ సెక్యూరిటీ తెచ్చుకోండి ఖచ్చితంగా. సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోండి మీరు బాగా. ఇవన్నీ సెల్ఫ్ డిఫెన్స్ అన్నీ నేర్చుకుంటే మన ఇష్టం అనమాట, ఎలా కావాలంటే అలా తిరగచ్చు. ఎలా ఎలా ఉండాలని చెప్తాము. అవును, ఎలా ఎలా ఉండాలని చెప్పి చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. పిల్లలు ఎదిగేటప్పుడు ఒక చిన్న పిల్లాడు కూడా ఈ రోజున ఎవరైనా ఇంట్లో ఆడవాళ్ళు బయటికి వెళ్తుంటే మామూలు షర్టు ప్యాంట్ వేసుకెళ్తుంటే చీర వేసుకోమ్మా అని చెప్పే రోజులు పిల్లలు చాలామందిని చూశాను నేను, చాలామందిని. ఎలా వచ్చావేంటి అమ్మ, ఎలా కాదు అలా వెళ్ళి రావాలి అని చెప్పే పిల్లల్ని చాలామందిని చూశాను. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు నీకు. మనిషి ఎదిగావు, బుర్ర నెత్తి మీద ఉన్న జుట్టు సగం ఊడింది, ఉన్న నెత్తి మీద ఉన్న ఎంటుకలు సగం నెరిసాయి, అయినా కానీ ఎవరం లేదు. ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి పిల్లలకి సరైన పద్ధతి లేకపోతే ఇంట్లోంచి పారిపోతారు, పెళ్ళిళ్ళు చేసుకున్నాక సంవత్సరానికే మొగుళ్ళని వదిలేస్తారు. ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పితే విచ్చలవిడితనం ఎక్కువ అయిపోతే స్వతంత్రం ఇద్దాం. ఎందులో ఇద్దాం స్వతంత్రం? చదువుకోవడంలో స్వతంత్రం ఇద్దాం, బయట తిరగడంలో స్వతంత్రం ఇద్దాం, నలుగురిలో మాట్లాడడానికి స్వతంత్రం ఇద్దాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఏ ఫీల్డ్లోకి వెళ్తానంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళడానికి స్వతంత్రం ఇద్దాం. అంతేగాని దుస్తులు కట్టుకోవడంలో స్వతంత్రం ఇద్దాం మనం, వాళ్ళు ఎలా చేసినా పర్వాలేదు, పోనే ఓకే వాళ్ళ ఇష్టం, దుస్తులు బట్టలు ఎలాంటివి అంటే వాళ్ళు కట్టుకొని ఇద్దాం, అంత మాత్రాన వాళ్ళ ఇంటి వరకు పరిమితం అయితే ఓకే. అంతేకాని మేము ఫోటోలు తీసుకుంటాం, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటాం, ఫేస్బుక్లో పెట్టుకుంటాం, మా అందాలని ఎవరైనా చూస్తే మాకు లేని ఇబ్బంది మీకేంటి అని అంటే సమాజం పాడైపోవటానికి కారణం ఇటువంటి ఫోటోలు ఇటువంటి వీడియోలు పెట్టడం వల్లే వాళ్ళకు ఒక రకమైనటువంటి ఒక కోరిక లాంటిది కలిగి వేరే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. అసలు ఏ ఏ స్టాటిస్టిక్స్లో ఉందంటే ఉమెన్ అట్రాసిటీ వల్ల, ఉమెన్ ఏదైతే వీళ్ళు వేసుకున్న దుస్తుల వల్ల ఎక్కడ మానభంగాలు జరిగినాయి అని ఎక్కడ ఉందండి. ఎక్కడా డైరెక్ట్గా జరగరు, వాళ్ళని చూసి వాళ్ళని ఏం చేయరు ఎవరు ఎక్కడ కూడా. వాళ్ళకి మైండ్లో ఒక బలమైనటువంటి ఒక కామ కోరిక ఇటువంటి పుడతాయి కాబట్టి చిన్న పెద్ద ముసల ముతక అని ఎవరిని చూడకుండా కూడా వాళ్ళకి అటువంటి కోరిక రేపడానికి కారణం ఇటువంటి అసభ్యకరమైనటువంటి డ్రెస్సులు వేసుకునే ఆడవాళ్ళు. సో ఇటువంటి ఆడవాళ్ళు అంటే అందరూ కాదు, ఇటువంటి కొంతమంది మాత్రమే ఒక ఆంటీల రేంజ్లోకి వెళ్ళినా కూడా హీరోయిన్లుగా చెప్పుకునేటువంటి కొంతమంది ఆడవాళ్ళ వల్ల ఈరోజు సమాజంలో ఎంతో నష్టం జరుగుతుంది. యువత పెడదారిన పడ్డానికి వేరే వేరే రకాలుగా ఎక్కడో మానభంగాలు జరిగినాయి అని అక్కర్లేదు, ఎవరి వల్ల కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి వాళ్ళని ఈ పెద్ద మనిషి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈయన పెద్ద నాయకుడు, లక్కీగా ఏదో సభల్లోకి వెళ్ళడానికి అవకాశం వచ్చింది. ఈ రోజు వరకు నువ్వు చేసిన ప్రజాసేవ ఏంటి? ఈ రోజు వరకు నువ్వు చేసినటువంటి సమస్యల మీద ఏం పోరాడావు కూడా చెప్పాలి. అవన్నీ చెప్పకుండా ఎవరో ఒక వ్యక్తి, అతనికి సంబంధం లేదు, అతనికి పిల్లలు ఆడపిల్లలు లేరు, లేకపోయినా కూడా అమ్మ ఇలా రండి, బయట సమాజం బాగాలేదు, మనం వేసుకునే దుస్తుల వల్ల మనకి ఇబ్బంది పడే అవకాశం ఉంది, అల్లరి మోకలు ఉంటారు, వాళ్ళని మనం ఏమీ చేయలేము, కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉంటే మనల్ని ఎవరు ఏమీ చేయరు, కాబట్టి అటువంటి జాగ్రత్తలు తీసుకోండి దయచేసి అని చెప్పేసి ఆయనకు సంబంధం లేకపోయినా ఆయనకు అవసరం లేకపోయినా మాట్లాడాడు. అటువంటి వ్యక్తి మీద మీరు ఈరోజు మీరు కూడా మీడియా ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఒక్కసారి చూసుకోండి, మీ కింద కామెంట్స్ పెడతారని కూడా మీరు చెప్పేస్తున్నారు. ఎందుకు పెడుతున్నారు అంటే సమాజం అంతా ఒకటి, దేశం మొత్తం ఒకటి, రాష్ట్రం మొత్తం ఒకటి, మీరందరూ ఒకటా అంటే మీరు నియంతలా, మాట్లాడిన ఆయన నియంత, లేదంటే ప్రజల నియంతలా? ప్రజల్ని ప్రజలు ఎర్రువాళ్ళు అనుకుంటున్నారు మీరు. మీ కింద కామెంట్స్ పెడుతున్నారు, కొన్ని వేల మంది చూస్తున్నారు మీ వీడియో, మీరంటే ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తున్నారు, ఇష్టం లేని వాళ్ళు కూడా చూస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు మీ మీ మీకు సపోర్ట్గా ఎందుకు మాట్లాడట్లేదు? అర్థం చేసుకోవాలి కదా. అవన్నీ మీకు పట్టవు. అంటే మీరు చెప్పిందే, మీరు ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి, మీరు పెద్ద కాంపౌండ్ నుంచి బయటకు వచ్చారు కాబట్టి మీరు మాట్లాడింది కరెక్ట్ అయిపోద్ది అనుకుంటున్నారా? ఆల్రెడీ నోటిదోలతోటి చాలాసార్లు చాలా మీ మీద ఒక రకమైనటువంటి ఎవరికి పాజిటివ్ ఒపీనియన్ లేదు. మీకు మీ మీద పాజిటివ్ ఒపీనియన్ రావాలంటే మీ పక్కన ఉన్నవాళ్ళు, మీ ఇంట్లో ఉన్నవాళ్ళ వల్ల కాస్తో కోస్తో మర్యాద ఇవన్నీ దక్కుతున్నాయి. అవి కూడా పోగొట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం. సో ఇటువంటి ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు ఒక మంచి గురించి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఒక చెడుని సపోర్ట్ చేసి దాన్ని ప్రోత్సహిస్తున్నావు అంటే నీ క్యారెక్టర్ ఎటువంటిది అన్నది కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఓ పెద్ద మనిషి, నువ్వు ఇటువంటి సలహాలు సూచనలు ఇవ్వకుండా ఆల్రెడీ ఉమెన్స్ కమిషన్ దగ్గరికి ఆయన వెళ్ళారు శివాజీ గారు, అక్కడ చెప్పుకోవాల్సింది చెప్పుకున్నారు. నీకు అంత అభ్యంతరకరంగా ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఎవరైనా పెడితే దానికి సమాధానం ఆయన చెప్పుకుంటాను అన్నాడు. మీరు మగవాళ్ళు అయితే వెళ్ళి సీదాగా మైక్ పట్టుకుని నలుగురు ముందర మీరు మాట్లాడగలిగితే మాట్లాడండి. నాలుగు గోడల మధ్యలో కూర్చుని లంగాగాళ్ళలాగా ఏది పడితే అది మాట్లాడతానంటే ఎవరు పడితే వాళ్ళు ఒప్పుకోరు. మేము మాట్లాడతాం, అందరూ మాట్లాడతారు. మీరు కూడా ఫ్రెండ్స్ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకేమనిపించింది? ఆ పెద్ద మనిషి మాట్లాడినటువంటి మాటలు కరెక్టేనా? అతనికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా శివాజీ కరెక్టా? ఈ విషయాల్ని మీరు కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆల్రెడీ మనం ఇదివరకు ఒక వీడియో పెట్టాం, శివాజీ కరెక్ట్ అంటే శివాజీ హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్పేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.